గోర బస్సు ప్రమాదం, అరవై మూడు మంది కన్నుమూత, మిగిలిన వారికి తీవ్ర గాయాలు. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉగాండాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. రెండు బస్సులు, నాలుగు వాహనాలు ఒకేసారి ఢీకొన్నాయి. ఈ ఘోర ప్రమాదంలో అరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా చాలా మంది గాయపడ్డారని చెప్తున్నారు. ఉత్తర ఉగాండాలోని ప్రధాన నగరమైన గులూకు వెళ్లే హైవేపై మంగళవారం అర్ధరాత్రి సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో పలువురు గాయపడినట్లు స్థానిక పోలీసులు తెలిపారు. వ్యతిరేక దిశల్లో వాహనాలు వెళ్లడంతో ఈ ప్రమాదం జరిగినట్లు పేర్కొన్నారు. బస్సు డ్రైవర్లు ఇతర వాహనాలను అధిగమించే క్రమంలో, అంటే మనకి ఈ హైటెక్ బస్సులు లాంటివి ఏవైతే ఉంటాయో ఇవి నైట్ టైం ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాయి. ఆ క్రమంలోని ఈ ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు తెలిపారు. ఓవర్టేకింగ్ సమయంలో రెండు బస్సులు ఎదురెదురుగా రావడంతో ప్రాణ నష్టం ఎక్కువగా జరిగినట్లు చెప్పారు. మృతదేహాలను పోస్టుమార్టానికి తరలించినట్టు అధికారులు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతోందని వెల్లడించారు. దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం ఓవర్టేకింగే కారణమని చెప్పేసి వాహనదారులు రోడ్లపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు కోరారు. ముఖ్యంగా ఈ ప్రమాదానికి గల కారణం, ఈ మొత్తం బస్సుల్లో ఒక బస్సు డ్రైవర్ లారీని ఓవర్టేక్ చేస్తూ ఎదురుగా వస్తున్న మరో బస్సును ఢీకొట్టాడు. ఆ బస్సు వెంటనే మరోవైపుకి తిరిగిపోగా పక్కనే వస్తున్న రెండు కార్లను సైతం ఢీకొట్టాడు. దీంతో నియంత్రణ కోల్పోయిన వాహనాలన్నీ రోడ్డుపై చల్లా చెదురుగా పడిపోయాయి. ఈ క్రమంలో బస్సులోనూ కార్లలోనూ ప్రయాణిస్తున్న మొత్తం అరవై మూడు మంది మరణించారు. కొంతమందికి తీవ్ర గాయాలు, మరి కొంతమందికి స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఘటనా స్థలానికి చేరుకుని అధికారులు మృతదేహాలను అక్కడి నుంచి తరలించారు. ఆ దెబ్బలు తిన్న వారిని ఎవరైతే ఈ గాయపడ్డవారు ఉన్నారో వారందరినీ కూడా వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటన దేశంలోని అతిపెద్ద రోడ్డు ప్రమాదాల్లో ఒకటిగా నిలిచిందని చెప్తున్నారు.